హలో అందరికి. సో చూస్తున్నారు కదా, ఈ రోజు వచ్చిన కొత్త స్టాక్ లో అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు డబుల్ వర్క్ సారీస్ లో అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట కలర్స్ కూడా. సో ఫస్ట్ అయితే ఎప్పుడు హిట్ అయినా చాక్లెట్ కలర్ అయితే మీకు చూపిస్తున్నా. సో ఎవరికి కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ తో వచ్చింది, మంచి చాక్లెట్ కలర్ తోని మీరు చూడొచ్చు, మంచి గ్రీన్ పెసర్ రంగు గ్రీన్ తో అయితే మనకు వచ్చింది. బూటా స్టైల్స్ కూడా చూడండి, ఇవన్నీ కూడా కొత్త డిజైనర్ సారీస్ అనమాట. సో మార్నింగ్ మనకి సెవెన్ ఓ క్లాక్ వచ్చింది. వచ్చినాక ఇంకా నేను కుచ్చులు కూడా పెట్టలేదండి, చూడండి సారీస్ కూడా. సో ప్రతి ఒక్క కలర్ చూపిస్తా, ఎవరికి కావాలనుకున్నా చూడండి. ఇవన్నీ కూడా pure silk mark certified saris అనమాట. సో చూడండి చాలా చాలా బాగా వచ్చినాయి. కలర్ కాంబినేషన్ చూడండి, ఒక్కొక్కటి కూడా ఎంత యూనిక్ గా ఉన్నాయో. అండ్ మెయిన్ గా వచ్చేసి బూటా స్టైల్ కూడా మన దగ్గర చాలా ప్రత్యేకంగా ఉంటుందండి బూటా స్టైల్. అండ్ మెయిన్ ఇంకొక విషయం అండి, ఒక కస్టమర్ నెంబర్ అయితే నాకు దొరకట్లేదు. సో ఈ ఆర్డర్ అనేది ప్రీ ఆర్డర్ కావాలని చాలా చాలా రిక్వెస్ట్ చేశారు. సో ఆ కాంటాక్ట్ నెంబర్ అయితే దొరకట్లేదు. మేడం మీరు చూసినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. సారీ అయితే రీస్టాక్ అయింది, ఎందుకంటే పేస్టల్ లో pink with sea green combinations అయితే జబర్దస్త్ కాంబినేషన్ అన్నమాట. సో చాలా రోజుల నుంచి మేడం అడుగుతున్నారు, అసలు నాకు నెంబర్ అయితే దొరకట్లేదు. చూడండి సేమ్ సారీ అండి, సేమ్ సారీ రీస్టాక్ అయింది. సో తప్పకుండా మీకు ఎవరికి కావాలనుకున్నా ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే. సో చూడండి బార్డర్ చూడండి, మనకి బిగ్ బార్డర్ లో ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో మనకైతే. వన్ సైడ్ బిగ్ బార్డర్ వచ్చింది, వన్ సైడ్ స్మాల్ బార్డర్ తోని బ్యూటిఫుల్ డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఎవరికి కావాలనుకున్నా అసలు లేట్ చేయకండి. సీరియస్లీ నిన్న మొన్న పెట్టిన శారీస్ మనకి కంచిపట్టులో హ్యాండ్లూమ్ లో కంచి వరకు పోని అవసరం లేదండి. ఎందుకంటే మనం ఇచ్చే క్వాలిటీ ప్యూర్ క్వాలిటీలో హ్యాండ్లూమ్ లో మనం ఇచ్చే ప్రైస్ అండి అసలు మార్కెట్ లో కూడా ఎక్కడ కూడా లేదు. ఆ విషయం మీ అందరు కూడా తెలుసు, నేను ఊరికే చెప్పని అవసరం లేదు. సో చూడండి ఎవర్ ఫేవరెట్ ఎప్పుడు అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే అబ్బా పెట్టిన వెంటనే ఫస్ట్ అడిగే కస్టమర్ స్క్రీన్ షాట్ తీసి ఇదే ఇదే అడుగుతారండి శారీ కాంబినేషన్. ఎందుకంటే పింక్ కి గోల్డిష్ బార్డర్ అండి మనకి, ఇది ఏంటంటే కొత్త కలర్ అన్నమాట మనకి. చూడండి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ప్రతి ఒక్క బూటాది కూడా చూడండి, దీనికైతే మనకి ఆల్ ఓవర్ మీనా వర్క్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళులో మనకి హైలైట్ మామిడి బిందెలు వచ్చేసినాయి అండి, బార్డర్ కూడా చూడొచ్చు. అండ్ ఈ శారీ చూడండి, మనకి పైతానీలో చాలా చాలా మంది అడిగిరండి శారీస్, ఒకటే శారీ రీస్టాక్ అయింది. సో మనకి ప్యూర్ పైతానీ బార్డర్ లో మనకైతే హ్యాండ్లూమ్ లో వస్తుంది అనమాట మొత్తం శారీ కూడా. పళ్ళు కూడా చూడండి క్లాసిక్ లుక్ తోని సిల్వర్ జరీ అండి, మనకి ప్యూర్ సిల్వర్ జరీతోనైతే నెమలి బుట్ట అనేది మనం తయారు చేయడం జరిగింది అనమాట. అండ్ లేదు మీనా బుట్ట వర్క్ కావాలనుకున్న వాళ్ళకి కూడా చూడండి ఈ శారీ కూడా అదిరిపోయిందండి. గ్రీన్ కి గ్రీన్ కాంబినేషన్ అనేది చాలా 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 యూనిక్ కాంబినేషన్. మెయిన్ ఏంటంటే మనకి దీంట్లో పళ్ళు డిజైనర్ అండి, ఫారెస్ట్ డిజైనర్ అనమాట. చూడొచ్చు ప్రతి ఒక్కటి మనకి ఎలిఫెంట్స్ కావచ్చు, డీర్స్ కావచ్చు, బర్డ్స్ కావచ్చు, small small all over trees తోని ఫ్లవర్స్ తోని వచ్చేసింది అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మెయిన్ ఏంటంటే పళ్ళులో ఇట్లాంటి వచ్చిన వచ్చినప్పుడు కాంబినేషన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే నార్మల్ గా జకాట్ వీవింగ్ లో ఎప్పుడు ఫ్లవర్స్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చే వస్తాయి కంచిపట్టు డిజైనర్స్. ఇవేంటంటే చాలా చాలా రేర్ అనమాట. సో ఆ విధంగా చూడండి చూడండి ఈ శారీ ఆల్ ఓవర్ మీనా వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి చాక్లెట్ కలర్ తోని మెజెంటా పింక్ కాంబినేషన్ అండి, అసలు చాలా చాలా కొత్త కాంబినేషన్.
సో ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తున్నా కాబట్టి సెల్ఫ్ సెల్ఫ్ టైప్ అండి మనకి చూడొచ్చు. ఈ శారీ కూడా కాంబినేషన్ చూడండి. ఈ శారీ ఏది కావాలనుకున్నా అండి, మీకు ఇప్పుడు చూపిస్తున్న శారీస్ లో ఏ శారీ కావాలి అనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడే వచ్చినాయండి. మీకు మళ్ళీ చెప్తున్నా, ఈ శారీస్ కూడా అన్ని కూడా సింగిల్ పీసెస్ అండ్ ప్యూర్ క్వాలిటీలో ఇప్పుడే మగ్గం దగ్గరికి వెళ్ళి మనకి మార్నింగ్ వచ్చినాయి. ఈవెన్ కుచ్చులు కూడా నేను పెట్టకుండా మీ అందరు కూడా ఫస్ట్ చూపించినాకే మన వర్క్ అనేది స్టార్ట్ చేస్తా. సో చూడండి, ఇవన్నీ శారీస్ అన్నమాట. ఇప్పటి వరకు చూపించిన ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు డబుల్ వర్క్ శారీస్ లో మీకు ఏ శారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ ముఖ్యంగా మన పర్ణిక కలెక్షన్ స్టోర్ అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. ఎందుకంటే మనం ఒక టూ డేస్ తర్వాతనైతే బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో ఇంకా మీ ముందుకు వస్తాను అనమాట. సో ప్రజెంట్ మీకు ఏది కావాలన్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి. Thank you for watching Parnika collection.